ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్కి నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ దిశలో ఉండాలి, ఇలా ప్రతి విషయాలు వాస్తు గ్రంథాలలో ప్రస్తావించారు. అయితే మీ ఇంట్లో వస్తువులు వాస్తు ప్రకారం సరైన దిశలో ఉంటే మాత్రం మీకు డబ్బుకు లోటు ఉండదు. అలాగే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే ఇంట్లోనే వస్తువులు ఏ దిశలో ఉండాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు ముఖద్వారం ఇంటి శుభాన్ని, సంపదను ప్రభావితం చేస్తుంది. ముఖద్వారం తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉండాలి. తూర్పు దిశ నుండి సూర్యరశ్మిలు ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తులు వస్తాయని నమ్మకం. ముఖద్వారాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం, దీపం లేదా వెలుగులు ఉండేలా చూడడం చాలా ముఖ్యం. ఇంట్లో పూజ గది సంక్రమంగా ఏర్పాటు చేయడం వల్ల శ్రేయస్సుకు, శాంతికి కారణమవుతుంది. పూజ గదిని ఈశాన్య దిశలో ఉంచడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఇది ఇంట్లో పాజిటివ్ శక్తిని అధికం చేస్తుందని నమ్మకం. దేవతా విగ్రహాలు, పూజ సామాగ్రి ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తర వైపుకు ఉంచాలి. పూజ గదిలో ప్రతిరోజు దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇంట్లో నీటి నిల్వకు సంబంధించిన వాస్తు నియమాలు ఉన్నాయి. నీటి ట్యాంకులు లేదా కుళాయిలు ఉత్తర, ఈశాన్యం లేదా తూర్పు దిశలో ఉంచాలి. ఇంటి మధ్యలో లేదా పశ్చిమ దిశలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి అని వాస్తు నిపుణులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం మెట్ల వెడల్పు ఒక చేతి నుండి 3 చేతుల మధ్య ఉండాలి. అదే సమయంలో మెట్లు ఎల్లప్పుడూ 11, 13, 15, 17 లేదా 21 వంటి బేసి సంఖ్యలను కలిగి ఉండాలి. ఈశాన్యం మూలలో మెట్లు నిర్మించడం శ్రేయస్కరం కాదు. వాస్తు ప్రకారం ఇంటికి నైరుతిలో మెట్లు నిర్మించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. కొంతమంది అష్ట వంకరలుగా కట్టేసుకుంటారు. కానీ వాస్తులో వంకర మెట్లు నిర్మాణం అశుభం. మెట్ల కింద పూజ గదిని నిర్మించవద్దు. వాస్తు ప్రకారం విరిగిన మెట్లు ఇంట్లో అశాంతిని కలిగిస్తాయి. కాబట్టి వెంటనే మరమ్మతులు చేసేందుకు ప్రయత్నించండి. ఎప్పుడు ఇంటి మధ్యలో మెట్లు నిర్మించకూడదు. అది అశుభంగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కును సంపద దిశగా చెప్తారు. కాబట్టి ఇంట్లోనే డబ్బులను ఉత్తర దిశలో పెట్టడం ఉత్తమం. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. వాయువ్య ప్రాంతం గాలికి ప్రధాన భాగం. ఏసీలు, గెస్ట్ రూమ్లు వంటి వాటిని ఈ దిశలో ఏర్పాటు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులకు బలాన్ని ఇచ్చే ప్రాంతం నైరుతి. నైరుతి దిశలో ఇంట్లోనే బరువైన వస్తువులను పెట్టుకోవచ్చు. ఇక ఈశాన్య మూలన నీరు శివుని స్థానంగా చెప్తూ ఉంటారు. ఈ దిశకు బృహస్పతి అధిపతి. పూజ గృహం, బోరింగ్ వాటర్ ట్యాంకులు కూడా ఈ దిశలో నిర్మించవచ్చు.
వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం ఇంట్లో తూర్పు లేదా ఉత్తర దిశలో గోడకు అమర్చాలి. దక్షిణం, పశ్చిమ దిశలో అద్దం గోడకు అమర్చకూడదు. దక్షిణం లేదా పశ్చిమ దిశలో గోడకు అద్దం అమర్చడం వల్ల ఇంట్లో అశాంతి వాతావరణం కలుగుతుంది. వాస్తు పండితుల ప్రకారం అద్దం ఎప్పుడూ వృత్తాకారం లేదా దీర్ఘచతురస్రాకారంలోనే ఉండాలి. సోఫాను వేసేటప్పుడు గదిలోని పడమర లేదా దక్షిణ దిక్కులో వేసుకోవాలి. ఆ సోఫాలో కూర్చున్న వ్యక్తి తూర్పు లేక ఉత్తరముఖంగా ఉండాలి. ఇంట్లో మనం అనేక ఎలక్ట్రానిక్ వస్తువులను వాడుతుంటాం. ఓవెన్లు, మైక్రోవేవ్ వంటి వాటిని ఆగ్నేయంలో పెట్టుకోవాలి. స్నానాల గదిలో గీజర్ను ఆగ్నేయ దిక్కులో పెట్టుకోవాలి. కూలర్, ఏసీ, ఫ్రిడ్జ్ వంటి వాటిని ఇంటికి వాయువ్య దిక్కున ఉంచడం మంచిది. టీవీని ఉత్తరం లేదా తూర్పు లేదా ఆగ్నేయంలో పెట్టుకోవాలి. అలాగే బెడ్రూమ్లో దేవుని పటాలు పెట్టుకోకూడదు. చాలామంది వినాయకుడి బొమ్మలను డెకరేటివ్ పీసులుగా వాడుతూ ఉంటారు. ఈ బొమ్మలను దేవుని గది లేదా పూజ కోసం ప్రత్యేకంగా నిర్దేశించిన స్థలంలో ఉంచడం మంచిది. వాస్తు ప్రకారం ఇంట్లో అల్మారాలని సరైన దిశలో పెట్టాలి. ఎందుకంటే ఇది ఇంట్లో నడుస్తున్న ప్రతికూల శక్తిని తొలగించే సానుకూల శక్తిని పెంచుతుంది. దక్షిణ దిశలో కానీ పడమర దిశలో కానీ అల్మారాలను ఉంచుకోవచ్చు. ప్రతి ఇంట్లో పూజ గది తప్పకుండా ఉంటుంది. కానీ చాలామంది పూజ గదిని శుభ్రం చేసుకోకుండా ఉంటారు. ఈ పద్ధతి మంచిది కాదంటున్నారు పండితులు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. రోజు కాకపోయినా కనీసం వారానికి ఒక్కసారైనా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీళ్ళలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వారంలో 2 సార్లు సాయంత్రం సమయంలో పొగ వ్యాపార స్థలంలో వేయాలి. ప్రశాంతంగా వాతావరణం కోరుకునేవారు ఏవైనా దేవుని సంగీత పాటలు వచ్చేలా ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇలా చేస్తే ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా సిరి సంపదలతో సంతోషంగా ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా, ఇంట్లోని గదులలో ఏ మూలలోనూ బూజు ఉండకూడదు. ఇంటి కిటికీలు, తలుపులు దుమ్ము ధూళి పట్టి అశుభ్రంగా ఉండకూడదు. ఇంట్లోనే ప్రతి రూమ్లో వస్తువులు చక్కగా సర్ది పెట్టుకోవాలి. బెడ్రూమ్లో బట్టలు సెల్ఫ్లో నీట్గా సర్ది పెట్టుకోవాలి. బట్టలను ఇష్టం వచ్చినట్లు అల్మారాలలో కుక్కకూడదు. ఇంట్లోని ప్రతి గదుల్లోనూ పాడైపోయిన వస్తువులను ఉంచకూడదు. చినిగిపోయిన బట్టలను, విరిగిపోయిన వస్తువులను, తుప్పు పట్టిపోయిన సామాన్లను ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. ఏ గదిల్లోనూ మురికి లేకుండా చూసుకోవాలి. ఇంట్లోనైనా ప్రతి గదిలోనూ ఎక్కడ వాటర్ లీకేజీలు లేకుండా చూసుకోవాలి. ఇల్లు ఎప్పుడూ ఫ్రెష్గా కనిపించాలి. గాలి వెలుతురు ధారాళంగా వచ్చేలా తలుపులు, కిటికీలు తెరిచి ఉంచాలి. చీకటి గదిలా ఇంటిని ఉంచడం నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. కాబట్టి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం ఎప్పుడూ వెలుతురు ఉండేలా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, ఇంట్లోనే వస్తువులు సరైన దిశలో ఉంటే శుభశక్తులు, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, శాంతి పొందవచ్చు. పై విధంగా వాస్తు నియమాలను పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని వేద పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.